కొండాపురం హైవేపై ఏర్పాటు చేసిన లైట్లను వెంటనే వెలిగించాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేశారు. మంగపట్నం వద్ద 4 నెలల నుంచి టోల్ ప్లాజా ఏర్పాటు చేసి ఫీజులు వసూలు చేస్తున్నా కూడా ఇంతవరకు లైట్లు వెలిగించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి సమస్యకు పరిష్కారం చూపాలన్నారు. లేకుంటే హైవేపై ధర్నా చేస్తామని మండల సిపిఐ కార్యదర్శి మనోహర్, ఏఐటియుసి మండల అధ్యక్షుడు సుబ్బారావు ప్రసాద్ హెచ్చరించారు.
దయచేసి గత 4 నెలల కిందట ఇక్కడ టోల్ గేట్ ఏర్పాటు చేసి టోల్ గేట్ ఏమో రాబడుతున్నారు, కానీ ఈ యొక్క లైట్లు మాత్రం ఇప్పటి వరకు వెలిగించకుండా ఈ అంధకారంలో కొండాపురం గ్రామాన్ని అంధకారంలో పెట్టినారు. అందువలన అనునిత్యము ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఇది నేషనల్ హైవే. ఈ హైవేలో ఈ విధంగా లైట్లు లేకోకుండా ఉండడం వలన చాలా ప్రయాణికులకు కానీ పాదాచారులకు కానీ చాలా ఇబ్బందిగా ఉంది. అందువలన వెంటనే ఈ యొక్క లైట్లను వెలిగించకపోతే ఇదే నేషనల్ హైవే రోడ్డు మీద ధర్నా కూర్చుంటామని ఈ సందర్భంగా నేషనల్ హైవే అధికారులకు డిమాండ్ చేస్తూ ఉన్నాం.